ఈ వీడియో చూసే ముందు కామెంట్ బాక్స్లో జై బజరంగబలి అని రాయండి. సాధారణంగా మన హిందూ ధర్మంలో అన్ని పౌర్ణిమ రోజులు చాలా మంచివి. అయితే చైత్ర పౌర్ణిమకి మాత్రం మరింత విశిష్టత ఉంటుంది. ఎందుకంటే ఇదే రోజున హనుమాన్ జయంతి కూడా వచ్చింది. ఈ ఏడాది చైత్ర పౌర్ణిమ ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన వచ్చింది. కాబట్టి ఈ రోజున ఎలా పూజలు చేయాలి, ఎలాంటి పరిహారాలు పాటిస్తే మంచిదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం మన ఆచారం. దీనివల్ల మన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయనే మన విశ్వాసం ఉంటుంది. రోజూ చేసే పూజలు ఒకెత్తైతే చైత్ర పౌర్ణిమ రోజున చేసే పూజలు మరో ఎత్తు. ఈ పౌర్ణిమ రోజున చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. చైత్ర పౌర్ణమి రోజున ఇంట్లో చేసే పూజకి రెట్టింపు పుణ్యఫలం దక్కుతుంది. ఈ చైత్ర పౌర్ణమి రోజునే హనుమంతుడు కూడా జన్మించాడు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున హనుమంతుడిని ఆరాధించాలి. హనుమాన్ చాలీసా పారాయణం చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఈ రోజున హనుమంతుని ఆలయానికి వెళ్తే చాలా మంచి జరుగుతుంది. చైత్ర పౌర్ణిమ రోజున దేవతలందరూ భూమిపైకి వస్తారట. పౌర్ణమి రోజున సమస్త దేవతలందరూ గంగా నదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. కాబట్టి మనం తెలియక చేసిన పాపాలు మంచి విముక్తి పొందాలంటే చైత్ర పౌర్ణిమ నుంచి రోజు ఏదైనా నదిలో స్నానం చేస్తే పాపాలన్నీ వినాశనం అయి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఈ పౌర్ణమి రోజున అనగా ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన మంగళవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం చేయాలి. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా మీకు అందుబాటులో లేనివారు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుంది. స్నానం చేసిన తర్వాత మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. తరువాత స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ ప్రారంభించాలి. ముందుగా దేవుని పటాలను శుభ్రంగా తుడుచుకొని గంధం రాసి కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. పూలతో దేవుని పటాలను అలంకరించి పూజ గదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఈ చైత్ర పౌర్ణిమ రోజున ఉదయం హనుమాన్ జయంతి వచ్చింది కాబట్టి ఈ పౌర్ణిమ రోజున విష్ణుదేవునికి ఒక దీపం, అలాగే ఆంజనేయ స్వామికి ఒక దీపం వెలిగించాలి. అంటే ఈ పౌర్ణమి రోజున మీ పూజ రెండు దీపాలు వెలిగించి పూజ చేయాలి. ఈ రోజున మీరు చేసే పూజలో తమలపాకులు తప్పనిసరిగా ఉండాలి. లేదంటే మీరు చేసే పూజ అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు హనుమాన్ చాలీసా జపిస్తే చాలా మంచిది. లేదా ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే పౌర్ణమి రోజున కాలి కాలికి నల్ల దారం కట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు ఉండవు. మీకు అదృష్టం వర్ వర్తిస్తుంది. అలాగే మీ పైన నరదిష్టి తగలదు. స్త్రీలు ఎప్పుడు కూడా ఎడమ కాలికి మాత్రమే నల్లదారం కట్టుకోవాలి. పురుషులు ఎల్లప్పుడూ తమ కుడి కాలికి మాత్రమే నల్లదారం కట్టుకోవాలి. మీరు ఎప్పటి నుంచో ఏదైనా ఒక స్థలం కొనాలి అంటే పౌర్ణమి రోజున మీ ఇంటి ముందు కొంచెం మట్టిని తవ్వి ఒక అరకిలో బెల్లంని పాతి పెట్టండి. ఇలా చేస్తే త్వరలోనే మీరు ఏదైనా భూమి కొనే అవకాశం ఉంటుంది. ఇంటి ముందు మట్టి లేని వారు పూల కుండీలో ఉన్నా సరే కుండీలో ఉన్న మట్టిని తవ్వి బెల్లం పాతి పెట్టవచ్చు. పౌర్ణమి రోజున సాయంత్రం మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందని నమ్మకం. కాబట్టి పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడిచి అష్టదళ పద్మ ముగ్గును వేసి ముగ్గు పైన పసుపు కుంకుమలు వేయండి. అలాగే మీ ఇంటి బయట గుమ్మం పక్కన నీటితో నింపిన ఒక రాగి చెంబును పెట్టండి. పురాణాల ప్రకారము రాగి చెంబులో త్రిమూర్తులు ఉంటారని ప్రతీతి కాబట్టి కాబట్టి పౌర్ణమి రోజున సాయంత్రం రాగి చెంబును ఇంటికి బయట ఉంచడం వల్ల త్రిమూర్తులు ఉన్న రాగి చెంబును చూసి దేవతలు ఆకర్షించబడతారని చెబుతున్నారు. మీ ఇంట్లోకి సర్వదేవతలు అడుగు పెడతాయట. రాగి చెంబు లేదా ఇత్తడి చెంబును తీసుకొని పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి రాగి చెంబులో నిండుగా నీరు నింపి దాంట్లో పసుపు కుంకుమలని కర్పూరం వేసి మీ ఇంటి ద్వారం ముందు కుడివైపున ఉంచండి. పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. పౌర్ణమి రోజున చంద్రకిరణాలు విశేషమైన శక్తి ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఈ శక్తివంతమైన కిరణాలు మన శరీరం పైన పడగానే శారీరక మానసిక రుగ్మతలను దూరం చేస్తాయని చాలామంది భక్తులు నమ్ముతున్నారు. పౌర్ణమి రోజున చంద్రుడిని చూస్తే కంటి చూపు మెరుగవుతుందట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుడిని చూస్తూ ఏదైనా మీ మనసులో ఒక కోరికను కోరుకొని చంద్రుడికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరికలు తప్పక నెరవేరుతాయి. అలాగే చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అలాగే ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇలా ఏవో ఒక సమస్యలు ఉంటూ ఉంటాయి. అలాంటి వారు పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పు వేసి దాని మీద ఒక నిమ్మకాయను ఉంచి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలన ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో ఏ సమస్యలు ఉండవు. అలాగే ఇంట్లో ఉన్న వారికి ఎలాంటి సమస్యలు రావు. మరి ముఖ్యంగా పౌర్ణమి రోజున విష్ణుదేవునికి మరియు లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. కాబట్టి పౌర్ణమి రోజున విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని పూజ గదిలో పెట్టి పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. విష్ణుదేవుడు ఉన్న చోట లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది. కాబట్టి విష్ణు రూపమైన తాబేలును పూజిస్తే విష్ణు అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కటాక్షాలు కూడా ఇంటి మీదికి కలుగుతాయని చెబుతున్నారు. పూజ గదిలో ఉన్న తాబేలు విగ్రహానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అది త్వరగా నెరవేరాలంటే ఒక తెల్ల కాగితం పైన మీ కోరిక రాసి పూజ గదిలో ఉన్న తాబేలు వద్ద ఉంచితే విష్ణుదేవుని అనుగ్రహంతో మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఒకవేళ మీ పూజ గదిలో తాబేలు విగ్రహం లేకపోతే పౌర్ణమి రోజున తాబేలు విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. చైత్ర పౌర్ణిమ రోజున చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. పేదవారికి, అవసరంలో ఉన్నవారికి, బ్రాహ్మణులకు తమ్ తమకి తోచిన విధంగా వస్త్రదానం, అన్నదానం చేయడం వల్ల విష్ణుమూర్తి ఆశీస్సులు మీ ఇంటి మీద, మీ కుటుంబం మీద ఉంటాయని చెబుతున్నారు. అలాగే ఈ రోజున మీరు చేసే ఏ చిన్న దానమైనా సరే కోటి రేట్ల పుణ్యం వస్తుందని చెబుతున్నారు.